Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం సైనసైటిస్, ఆస్తమా, బ్రాంకైటిస్ అంటే శ్వాస వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందుల గురించి చెప్పుకుందాం. ముందుగా ఈ సైనస్ లక్షణం ఎలా వస్తుంది? ముక్కు బాగా పట్టేయడము. ముక్కుకు ఇరుపక్కల మనకు 4 ఎముకలు ఇరుపక్కల ఉంటాయి. వీటిని సైనసెస్ అంటాము. వీటిల్లో ముక్కులోని ద్రవాలు బాగా నిండినప్పుడు ముక్కు గుండా ముక్కు కారడము, తల బరువుగా అనిపించడము, తల ముందుకు వంచినప్పుడు కూడా విపరీతంగా నొప్పి అనిపించడము, అలాగే ముక్కు చీదడం అనేది కంటిన్యూస్గా రావడము, ఒక్కోసారి ముక్కు చీదినప్పుడు బ్లడ్ పడడము, ఇలాంటి లక్షణాలు కనపడుతుంటాయి. ఇవన్నీ కూడా సైనసైటిస్ తాలూకు లక్షణము. అయితే వీటికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు మన ముక్కు ఎముక ఉంది చూసారు, మధ్య ఎముక. ఈ మధ్య ఎముక అనేది పుట్టుకతోనే చాలామందికి క్రాస్గా ఉంటుంది, కాస్త వంకరగా ఉంటుంది. సో అది ప్రధాన కారణం. రెండవది దుమ్ము ధూళి ఉండేటువంటి వాతావరణంలో ఎక్కువగా పనిచేయడం. మూడవది అధికంగా వేడి లోపలికి వెళ్ళడం, అంటే వేడి వాతావరణం కావచ్చు, ఎండలో తిరగడం కావచ్చు, ఇలా వేడి అనేది ఎక్కువగా ముక్కు గుండా లోపలికి వెళ్ళడం కావచ్చు. ఇవి ప్రధానమైన కారణాలు. ఇవి కాకుండా కొందరికి ముక్కు లోపలి భాగంలో కణితులు ఏర్పడతాయి. కండ, ఒక మాంసపు కండ పెరుగుతూ వస్తుంది. దీన్ని నేజల్ పాలిప్స్ అని అంటాము. అంటే ఈ కండ పెరగడం మూలంగా గాలి సక్రమంగా ఆడదు. తద్వారా మనకి సైనస్ లక్షణం విపరీతంగా వచ్చి తలపోటు వచ్చి విపరీతమైన అనీజినెస్ వస్తూ ఉంటుంది. ఇవి సైనస్ తాలూకు లక్షణాలు. ఇక్కడ ఏం జరుగుతుంది? శ్వాస పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ముక్కు కారడమే కాకుండా శ్వాస పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, ట్యాబ్లెట్లు ఇస్తారు, తగ్గుతుంది, మళ్ళీ తిరగబడుతుంది. సో ఇంకో కొందరిలో ఎలా ఉంటుందంటే సర్జరీ అయిన తర్వాత కూడా ఎటువంటి ఫలితం ఉండదు, మళ్ళీ తుమ్ములు వస్తూనే ఉంటాయి. ఇలాంటి లక్షణంతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. సో ఇది ఈ సైనస్ లక్షణము. అయితే సైనస్కి ఆస్తమాకు కొంత వ్యత్యాసం ఉంది. ఎలా మనం అది ఎలా తెలుసుకోవాలంటే, ఆస్తమాలో ఏమవుతుందంటే ఊపిరితిత్తులకు గాలి అందట్లేదు, లంగ్స్కి గాలి సరిగ్గా ఆడక మనకు సఫకేషన్ అవుతుంది, అంటే ఊపిరి తీసుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. చాలామంది ఏమనుకుంటారు, గాలి సరిగ్గా ఆడట్లేదు అంటే ఆస్తమా ప్రాబ్లం, ఇన్హేలర్ వాడాలి అనుకుంటారు. కానీ కాదండి, బ్రీతింగ్ సరిగ్గా ఆడట్లేదంటే సైనస్ ప్రాబ్లంలో కూడా బ్రీతింగ్ సరిగ్గా ఆడదు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, సైనస్ ప్రాబ్లం వల్ల కూడా గాలి సరిగ్గా ఆడదని. ఈ రెండిట్లో అదే విధంగా ఉంటుంది. మరి నిర్ధారణ ఎలా తెలుసుకోవాలి అంటే, ఊపిరితిత్తులకు గాలి ఆడుతుందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే చెస్ట్ ఎక్స్రే పరీక్ష చేసుకుంటే సరిపోతుంది.
ఇక ఇది సైనస్ వల్ల జరుగుతున్నటువంటి ఇబ్బందియా అని తెలుసుకోవాలనుకుంటే ముక్కుకు తాలూకు సైనస్కి సంబంధించి ఎక్స్రే పిఎన్ఎస్ అంటాము. పి ఫర్ పెన్, పిఎన్ఎస్ పరీక్ష అనేది ఉంటుంది. ఆ పరీక్ష చేయించుకుంటే మనకు సైనస్ ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది, ఛాతీలో ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఈ రెండు పరీక్షలు ఖచ్చితంగా ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు తీసుకోవాలి. అయితే ఇక మూడవ లక్షణం పేరేంటి? దాన్ని బ్రాంకైటిస్ అంటాము. బ్రాంకైటిస్ అంటే శ్వాస నాళం అండి. అంటే మనం ఇప్పుడు ఆహారం తీసుకుంటాం, మింగుతూ ఉంటాం, అది ఈసోఫేగస్. ఆ నాళానికి పక్కగా ఉండేటువంటి నాళము ఈ బ్రాంకస్ అంటాము, శ్వాసనాళాన్ని. సో అందులో Elergy కలిగి బాగా దురద, గొంతులో దురద, మంట, దగ్గు అధికంగా రావడము, ఒక్కోసారి దగ్గి ఉమ్మేయడము, స్పిట్ చేయడము, ఒక్కోసారి దగ్గుతో పాటుగా ఆ తెమడతో పాటుగా బ్లడ్ పడడము, దగ్గు విపరీతంగా రాత్రి సమయంలో ఉండడము, గురక అధికంగా రావడము, ఇవి బ్రాంకైటిస్లో కనబడతాయి. ముఖ్యంగా ఇది ఎవరికి అంటే స్మోకింగ్ చేసేటువంటి వ్యక్తులకు, పొట్ట ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు, అంటే బరువు అధికంగా ఉండే వ్యక్తులకు, అలాగే థైరాయిడ్ సమస్యతో ఉండేటువంటి వ్యక్తులకు ఈ లక్షణాలు కనబడతాయి. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇప్పుడు ఈ సైనస్కి, ఆస్తమాకు, బ్రాంకైటిస్కి ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి, ఎలాంటి వ్యత్యాసం తెలుసుకుంటున్నారు కదా. సో ఈ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులకు హోమియోపతిలో మంచి పరిష్కారమైనటువంటి మందులు ఉంటాయి. మీరు ఎక్కువ కాలము ఇన్హేలర్స్ వాడాల్సిన అవసరం కూడా లేదు. ఇంగ్లీష్ మందుల్లో ఉండేటువంటి ఎక్కువ కాలం ఇన్హేలర్స్ అస్సలు అక్కర్లేదు. హోమియోలో ఉండేటువంటి ఇన్హేలర్స్ వాడండి, అద్భుతంగా తగ్గుతుంది. ఇక హోమియోలో మనకి ఇన్హేలర్ అంటూ ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. హోమియో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే స్ప్రేస్ ఇస్తారు. ఆ స్ప్రేని మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మౌత్ ఫ్రెషనర్ లాగా నోటిలో అది స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకు గాలాడుతుంది, సఫికేషన్ అనేది తగ్గుతుంది. సో that ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఈ మూడు అంశాలని కవర్ చేసేటువంటి మందులు హోమియోపతిలో ఉన్నాయి. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోలో సంప్రదించండి, చాలా మంచి మార్గాలు తగ్గించుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ కానీ మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching. మరిన్ని వీడియోస్తో రేపు ఇదే టాపిక్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching.